హలో ఫ్రెండ్స్, ప్రముఖ ఇండియా మార్ట్ కంపెనీ నుంచి టెలి అసోసియేట్ అనే ఉద్యోగాన్ని రిక్రూట్మెంట్ చేసుకోవడానికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేకుండా ఇంటి దగ్గర వర్క్ చేసుకునే విధంగానే ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా విజిట్ చేయని వారు ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కు ఉండేటువంటి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. కింద డిస్క్రిప్షన్లో వాటికి లింక్స్ కూడా ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, మనకి ఇండియా మార్ట్ కంపెనీ నుంచి టెలి అసోసియేట్ అనే ఉద్యోగాలను అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకోవడానికి తాజాగా ఇటీవల ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. శాలరీ వీలైతే మెన్షన్ అయితే చేయలేదు, కానీ ఇలాంటి కంపెనీ నుంచి మనం శాలరీ అనేది ఎవ్రీ మంత్ 20,000 అమ్మ salary, I mean starting salary అనేది 20,000 మనమైతే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు ఎవ్రీ మంత్. ఓకేనా? మనకు ఓపెనింగ్స్ చూసుకుంటే 5,000 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. 5,000 పోస్టులు ఒకేసారి వీలైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. క్లియర్గా ఇక్కడ మీరైతే గమనించవచ్చు. జాబ్ డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేస్తే క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ ఏమిటి అనేసి క్లియర్గా చెప్పారు. క్లియర్గా వీళ్ళు చూసుకుంటే మనకు దాదాపుగా ఒక 8.9 పాయింట్స్ అయితే ఇచ్చారమ్మా. సో ఇదంతా కలిపి మీరు చేయవలసిన వర్క్ ఏమిటి అనేసి సింపుల్గా చెప్తాను. చూడండి, free call study the case and determine the current eligibility of the assigned sellers through available resources online అనేసి, obtain clients information by connecting with them through telephone calls, verify information basis the collected verified information, update the clients profile to meet the desired profile score అన్నారు. చూడండి, ప్రతి లైన్లో మనకు క్లయింట్స్ అనే పదం క్లయింట్స్ అనే పదం మనకు కనబడుతుంది. క్లయింట్స్ అంటే ఏం లేదు, ఆ ఇండియా మార్ట్కి సంబంధించి కొంతమంది క్లయింట్స్ అయితే ఉంటారు కదా, కస్టమర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్స్ మీరైతే సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. ఎలా చేయాలి ఏమిటి నేను చెప్తాను సింపుల్గా. చూడండి, educated clients about the benefits to his business. ఆ ఇండియా మార్ట్లో కస్టమర్స్గా మీరు జాయిన్ అయితే అక్కడ ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేసి వాళ్ళని మీరైతే ఎడ్యుకేట్ అయితే చేయవలసి ఉంటుంది. ట్రైనింగ్ అయితే ఇస్తారు. Answering the questions, clearing doubts. ఆ కస్టమర్స్కి ఏదైనా డౌట్స్ వస్తే వాటిని మీరైతే క్లారిఫై అయితే చేయవలసి ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మీరైతే సాల్వ్ అయితే చేయవలసి ఉంటుంది. వాళ్ళ యొక్క క్వశ్చన్స్కి మీరైతే ఆన్సర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా disposing the case with appropriate reasons codes basis the conversation with the respective sellers. ఓకేనా? అంటే ఆ సెల్లర్స్తో మనము రెస్పెక్ట్గా అయితే మాట్లాడాల్సి ఉంటుంది. అదేవిధంగా keeping the clients informed about the recorded conversation before starting to collect any information from them. Customer నుంచి మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ రాబట్టేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి మనకి జరిగినటువంటి కాన్వర్జేషన్ని మీరైతే రికార్డ్ అయితే చేయవలసి ఉంటుంది. Following up with the sellers based off upon the request made by the over the calls అనేసి, achieving the daily, weekly, monthly business targets, work for 3 to 4 hours a day and to achieve target number of daily connect so sorry మా సో కనెక్ట్ కాంటాక్ట్ కలెక్షన్స్ అనేసి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. చూడండి, మీరు పర్ డేకి 3 to 4 hours మాత్రమే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. ఇది ఫుల్ టైమ్గా మీరు కూడా వర్క్ అయితే చేయవలసిన అవసరం కూడా లేదు. సో సింపుల్గా చెప్తాను, మీరు చేయవలసిన వర్క్ ఏమిటి, ఈ కంపెనీ ఇండియా మార్ట్ కంపెనీ ఏం చేసింది అనేసి నేను క్లియర్గా చెప్తాను వీడియో లాస్ట్లో. సో తర్వాత చూడండి, ప్రైమరీ రిక్వైర్మెంట్స్ అంటే ఈ పోస్ట్కి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కొన్ని రిక్వైర్మెంట్స్ అడుగుతున్నారమ్మా. అవి ఏమిటంటే వర్క్ ఫ్రమ్ అనేది, I mean ఇక్కడ వర్క్ అనేది మీకు మండే టు సాటర్డే వరకు అయితే వర్క్ అయితే ఉంటుంది. 9 AM to 7 PM, minimum 3 to 4 hours per day. అంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు కూడా ఈ మధ్యలో మీకు నచ్చిన టైంలో 3 నుంచి 4 గంటలు మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీగా మీరైతే వర్క్ అయితే మీరే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. టైమింగ్స్ అనేది క్లియర్గా ఇక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. Must have a good working environment at home with dedicated private area to work and table కానీ చైర్ కానీ కావాలంటున్నారు. సపరేట్ రూమ్ కావాలి, ఒక టేబుల్ కానీ చైర్ కూడా మీకు అది కావాలంటున్నారు. Must have computer, smart phone మనకి ఆండ్రాయిడ్ విత్ సపరేట్ సిమ్ కూడా కావాలంటున్నారు. సిమ్ ఫర్ కాలింగ్స్ అంటే కస్టమర్స్తో మాట్లాడడానికి మీకు స్మార్ట్ ఫోన్స్, ఆ స్మార్ట్ ఫోన్స్లో మీకంటూ సపరేట్గా అంటే ఈ జాబ్ కోసమే సపరేట్గా ఒక సిమ్ కూడా కావాలంటున్నారు. గుడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీ కూడా కావాలంటున్నారు. రోల్ చూసుకుంటే మనకి టెలికామ్ అదర్ అనేసి, ఇండస్ట్రీ టైప్ చూసుకుంటే ఇంటర్నెట్ ఈ కామర్స్ అనేసి, అంటే ఇది ఈ కామర్స్ అమ్మ. సింపుల్గా చెప్పాలంటే మనకి Amazon, ఫ్లిప్కార్ట్, మైత్రా సంథింగ్ ఏవో ఉన్నాయి కదా మన కంపెనీస్. అదేవిధంగా ఇది కూడా ఒక ఈ కామర్స్ కంపెనీ. అంటే ఇండియా మార్ట్ కంపెనీలో ఏం సేల్ చేస్తారు అని దాని గురించి నేను చెప్తాను క్లియర్గా. ఎంప్లాయ్మెంట్ టైప్ చూసుకుంటే పార్ట్ టైమ్గా, ఫ్రీలాన్స్గా, హోమ్ బేస్డ్ అమ్మ. సో ఫ్రీలాన్స్ ఎందుకన్నారంటే ఇక్కడ ఫుల్ టైం వర్క్ అయితే కాదు కదా, సో అందుకోసం ఫ్రీలాన్స్ అంటున్నారు. ఇక్కడ రోల్ కేటగిరీ చూసుకుంటే టెలికామ్, ఎడ్యుకేటెడ్ చూసుకుంటే యూజీ ఎనీ గ్రాడ్యుయేట్ అమ్మ. I mean UG PG అంటే డిగ్రీ కానీ పీజీ కానీ, మీరు పీజీలో ఏది చేసినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. యూజీ డిగ్రీలో మీరు ఏ కోర్స్ కంప్లీట్ చేసినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. కీ స్కిల్స్ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు ఇక్కడ మనకి. టెలికమ్యూనికేషన్ అనేసి, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేసి, సో లీడ్ జనరేషన్ అనేసి, సేల్స్ లీడ్ జనరేషన్ అనేసి, ఎంఎస్ ఆఫీస్ కానీ. సో మనకి ఇక్కడ స్టార్ మార్క్స్ పెట్టారు కదా, అది ఒకటి ఉంటే చాలు మనకి టెలికమ్యూనికేషన్ అనేసి, అది మ్యాండేటరీ కాబట్టి ఆ స్కిల్ ఉంటే చాలు. మిగతా ఈ ఎంఎస్ ఆఫీస్ కానీ, లీడ్ జనరేషన్ ఇవన్నీ కూడా అవసరమే తెలియదు, ఎందుకంటే మా స్టార్ మార్క్స్ అవి ఇవి పెట్టలేదు కాబట్టి. ఓకేనా? సో ఈ కంపెనీకి సంబంధించి కొంచెం డేటా ఇచ్చారు, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు క్లియర్గా. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ ఏమిటి చెప్పాను కదా స్టార్టింగ్లో, నేను మీకు చెప్తాను నేను క్లియర్గా. జాబ్ డిస్క్రిప్షన్, I mean ఇక్కడ జాబ్ డిస్క్రిప్షన్లో మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే, ఇండియా మార్ట్ కంపెనీ ఏమిటంటే ఏం లేదు, సింపుల్గా చెప్తాను. మనకు హోల్సేల్లో మనకు కావాల్సినటువంటి ప్రోడక్ట్స్ అనేవి దొరుకుతాయి మా ఇండియా మార్ట్ కంపెనీలో. సో మనకు ప్లే స్టోర్లో కూడా యాప్ ఉంది, మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, వెబ్సైట్ కూడా ఉంది ఇండియా మార్ట్కి సంబంధించి. అక్కడ ఏమిటంటే మన బజార్లు కానీ మన టౌన్లోకి వెళ్తే మనకి హెడ్ ఫోన్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, మొబైల్ పౌచెస్ కానీ, ఇలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కానీ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మనం బయట కొనాలంటే ఎంత అవుతుంది? ఇప్పుడు సంథింగ్ ఒక బ్లూటూత్ హెడ్ ఫోన్స్ కావాలంటే మనకి ఎంత పడుతుంది? ఒక 500 కానీ 1000 రూపీస్ అలా పడుతుంది. కానీ ఇండియా మార్ట్లో మీరు హోల్సేల్లో కొనితే అదే ఇయర్ ఫోన్స్, అదే హెడ్ ఫోన్స్, అదే బ్యాక్ పౌచెస్ ఇలాంటివన్నీ కూడా ఓన్లీ 10 రూపీస్ 20 రూపీస్ పడుతుంది. అది ఇండియా మార్ట్కి సంబంధించి మెయిన్ ఉద్దేశం అమ్మ. ఓకేనా? ఇప్పుడు నాకు ఒక షాప్ ఉంది, మొబైల్ షాప్ ఉంది. మొబైల్ షాప్లో నాకు బ్లూటూత్స్ అనేది సేల్ చేయాలి. నేనేం చేస్తానంటే ఇండియా మార్ట్లో లాగిన్ అయ్యి అక్కడ నేను కొనుక్కుంటాను. సో అక్కడ ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా కొనాలి, సో ప్రోడక్ట్స్ని ఏ విధంగా డెలివరీ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ నాకు ఉంటాయి కదా ఇండియా మార్ట్ సంబంధించి. ఇలాంటి డౌట్స్ని మీలాంటి వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుని మీ దగ్గర నుంచి మాకైతే ఆన్సర్స్ అయితే ఇప్పిస్తారు ఇండియా మార్ట్ కంపెనీ వాళ్ళు. అది మీరు చేయవలసిన వర్క్. ఇప్పుడు నేను ఆ ఇండియా మార్ట్కి ఒక కస్టమర్ని అక్కడి నుంచి నేను ప్రోడక్ట్స్ కొంటున్నాను హోల్సేల్లో తక్కువ రేటుకి. ఓకే, ఇప్పుడు నాకు ఏదైనా డౌట్స్ వస్తుంది, ఇంకా ప్రోడక్ట్స్ డెలివరీ కాలేదు ఏం చేయాలి, అమౌంట్ ఇంకా పేమెంట్ కాలేదు ఏం చేయాలి, ఇక్కడ ప్రోడక్ట్స్ డ్యామేజ్ అయినాయి ఏం చేయాలి, సో ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఏ విధంగా కొనాలి, పేమెంట్ ఎలా చేయాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ నాకు ఉంటాయి యాజ్ ఏ ఇండియా మార్ట్ కస్టమర్గా. ఇలాంటి డౌట్స్ అన్నీ నాకు ఎవరు సాల్వ్ చేస్తారు? అందుకోసం మీలాంటి వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకొని మీ దగ్గర నుంచి మాకైతే ఆన్సర్స్ ఇస్తారు, మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారమ్మా. ఓకేనా? సో ఇది మీరు చేయవలసిన వర్క్ అనేది. సో ఇదే సేమ్ ప్రాసెస్, ఇదే రోల్లో మనకి ఇంతకుముందు వీడియో చేశాను, నెక్స్ట్ వీక్ సంబంధించి ఆ వీడియో కూడా రిలీజ్ అయితే చేస్తాను. ఓకేనా? అక్కడ కూడా సేమ్ రోల్ ఇదే వర్క్ అయితే ఉంటుంది. సో ఇది మీరు చేయవలసిన వర్క్, ఈ కంపెనీకి సంబంధించి డీటెయిల్స్ ఓవర్ వ్యూ అనేది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ సెట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. త్రూ టెలిగ్రామ్ ద్వారా నాకైతే కామెంట్స్ అయితే చేయొచ్చు, I mean message అయితే చేయొచ్చు. అందరూ కూడా మెసేజ్ చేసే విధంగా సెట్టింగ్స్ అయితే మార్చాను. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటే ఒకసారి జాయిన్ అవ్వండి. సో ఇది వీడియో నేనేమైనా మిస్ చేసి ఇంకోసారి నోటిఫికేషన్ చెక్ చేసుకుని మీరైతే అప్లై అయితే చేసుకోండి. So thank for watching this video.